ఇది నిన్నటి వీడియో. నిన్న రాత్రి టిఫిన్కి మినపరొట్టె వేశాను. మామూలుగానే ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకొని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవచ్చు. ఒక గ్లాసు మినపప్పు అయితే 2 గ్లాసుల బియ్యపు రవ్వ అనమాట. అది కలుపుకొని ఒక 2 గంటలు అయిన తర్వాత ఇలాగ రొట్టెలా వేసుకున్నాను. అందులో ఉప్పు జీలకర్ర వేసాను ఆ పిండిలో. చూసారా ఎంత బాగా కాలిందో ఈ రొట్టె. అలాగ మీదనే నూనె వేసుకుని వెనక్కి తిప్పుకోవచ్చు, లేదా తిప్పుకున్నాకైనా వేసుకోవచ్చు. అయితే దీనికి నూలుపప్పు పచ్చడి, తెల్ల నువ్వులు అంటారు కదా, మన సబ్స్క్రైబర్ అడిగారనమాట. ఆ రెసిపీ ఏంటో చూడండి. చిన్న నిమ్మకాయంత చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత తెల్ల నువ్వులు, నేను ఈ బ్రాండ్ తీసుకుంటాను, చాలా బాగుంటాయి. అవి చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో వేసుకొని ముందు పొడి నువ్వులే బాగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చివేనండి, వేయించలేదు. బాగా నలిగిన తర్వాత అప్పుడు ఇంగువ ఆ గ్లాసుకి తగిన కొలతలు చెప్తున్నాను. ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు, మంచి కలర్ కోసం 2 ఎండుమిరపకాయలు, ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు, ఇవన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మన ఇష్టం. పిల్లలకి బలం కోసం నువ్వులుండలు అవి పెడుతూ ఉంటాం కదా, వాటికంటే ఇది అలవాటు చేయండి. ఎంత నువ్వులుండలు మంచివైనా సరే అందులో బెల్లం ఉంటుంది కదా, దానికంటే ఇలాగ టిఫిన్లోకి అలవాటు చేస్తే చాలా బాగుంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాం పచ్చిగానే. అంటే పచ్చివాసన రాకుండా ఉండడానికి, రుచిగా ఉండడానికి కారం ఎక్కువ వేస్తామన్నమాట. అందరికీ శుభరాత్రి.